అత్యంత కృపగలిగిన యేసు క్రీస్తు నామంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ఆరాధన చేశారా? వాక్యాన్ని చదివి ఉన్నారా? ఈయనెవరండి బాబు పొద్దుట్లు వేసిన వెంటనే ఎన్ని ప్రశ్నలు వేసేస్తున్నారు అనిపిస్తుందా? ఎందుకంటే ఉదయం లేచి ప్రార్థన చేయడం ద్వారా మన జీవిత విధానం, ఈరోజు మనం చేస్తున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. బిడ్డలారా గమనించండి, మనుషులమైన మనమందరము ఆయన మాట వినకపోయినా దేవుడు మనల్ని పిలుస్తూనే ఉన్నాడు. మీకు అర్థమవడానికి యెషయా గ్రంథం 1వ అధ్యాయము 18వ వచనాన్ని చూస్తే, యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము, మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబుచ్చు వలె తెల్లని వగును అనే మాట. ఈ మాటలు మీరు గమనిస్తే దేవుడు ఎవరిని పిలుస్తున్నారు అంటే నీతిగా ఉన్నవారినా, యథార్థంగా ఉండి ప్రవర్తిస్తున్న వారినా? కాదు కాదు. మరి ఎవరిని పిలుస్తున్నాడు? గమనించండి, లోకంలో చెడిపోయి పడిపోయి ఒకవేళ ఇష్టానుసారంగా తిరుగుతున్న వ్యక్తులను దేవుడు పిలుస్తున్నాడు. మన ఇంటికి ఎవరిని పిలిచామనుకోండి, ఎవరు పిలుస్తాం? నీతిమంతుల్ని, మంచోల్ని, వాళ్ళని వీళ్ళని పిలుస్తాం. కానీ దేవుడు ఎవరిని పిలుస్తున్నాడు తెలుసా? యథార్థత లేని వారిని కూడా రండి బాబు రండి, ప్రయాసపడి భారాన్ని మోసుకుంటున్న సమస్త జనాంగమా, పాప భారాన్ని మోసుకుంటున్న ఇబ్బంది పడుతున్న ప్రియ దేవుని బిడ్డలారా రండి బాబు, నేను మీకు ఏమిస్తాను తెలుసా? విశ్రాంతినిస్తాను అని పిలుస్తున్నాడు. ఉదాహరణ చూడండి, కయీను గారు దేవుని దగ్గరికి ఒక అర్పణ పట్టుకొచ్చారు. అది యేసయ్యకు ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు కయీను ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోతున్నాడు. మామూలుగా అయితే, అయ్యా నా అర్పణ ఎందుకు ఇష్టం లేదు, తప్పు ఎక్కడ చేశాను అని దేవుని దగ్గర అడగాలి. కానీ తన మనసులో ఉన్న చెడు హృదయం చూసారా, ఈయన నేను లేకపోతే నీకు అర్పణ తెచ్చేవాడు ఎవడరా అన్నట్టుగా ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోతున్నాడు. నా గొప్ప దేవుడు కయీనుని ప్రేమించి కయ్యనా, నీ కోపం ఎందుకు, నీ ముఖం చిన్నబుచ్చుకున్నావు ఎందుకు, నువ్వు మంచి పనులు చేస్తే నీ తలెత్తుకోవా అని చాలా చక్కగా పిలుస్తున్నాడు. చూసారా ఎంత మంచి దేవుడో. ఈరోజు నీవు కూడా ఒక్కోసారి మందిరానికి వెళ్తున్నప్పుడు దైవజనుడు వాక్యం నేను గద్దిస్తూ ఉంటే ఈయనెప్పుడు నన్ను గద్దిస్తూనే ఉంటాడు అనే ఫీలింగ్తో ఉండిపోతున్నావేమో. దేవుని వాక్కు నిన్ను ప్రేమించి దైవజనుడి ద్వారా ఆ మాటలు నీతో మాట్లాడిస్తుందనా, సరి చేసుకుంటే బాగుపడతావు. సరి చేసుకుని ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావు. అంతే తప్ప కయ్యనులాగా ముఖం చిన్నబుచ్చుకుని ముఖాన్ని మార్చుకుని దేవునికి దేవుని సన్నిధికి దూరమైపోతే ఇబ్బందులు పడతావు. అర్థం చేసుకో. అందుకే దేవుడే మాట్లాడుతున్నాడు, నా మాటలు అంగీకరించావనుకో, నా మాటలు విన్నావనుకో, ఈ భూమి మీద ఉన్నటువంటి మంచి ఫలాలని నువ్వు అనుభవిస్తావు. అబ్బా, ఎంత గొప్ప మాట. నువ్వు అడగక ముందే నీ దేవుడు నీకు అన్నీ చేసి పెడతాకి ఇష్టపడుతున్నాడు. మార్గాన్ని తప్పి తిరుగుతూ ఉంటే, బాబు తప్పి తిరుగుతున్నారా, మనకున్న వివాదం ఏంటో, నీకున్న కష్టమేంటో, నీకున్న ఇబ్బంది ఏంటో, నన్ను వెంబడించడానికి నీకు వస్తున్న నష్టమేంటో నాకు చెప్పు, నేను సరి చేస్తాను, నేను దీవిస్తాను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా మీతో నాతో దేవుని వాక్యం మాట్లాడుతుంది. బిడ్డ, నిజమే కదా? ఈరోజు నీవు కూడా ఏ చెడు లక్షణాలు, ఏ పనికిమాలిన లక్షణాలు కలిగి ఉన్నావు, అయినా యేసయ్య నిన్ను ప్రేమించి నీ దగ్గరకు వచ్చి నా దగ్గరికి రా, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. మరి ఆ పాపాన్ని, ఆ చెడు అలవాట్లను విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రాగలవా? ప్రభు దగ్గరికి వస్తే నీకు విశ్రాంతి, ప్రభు దగ్గరికి వస్తే నీకు రక్షణ, ప్రభు దగ్గరికి వస్తే ఆ మోక్ష భాగ్యం, ప్రభు దగ్గరికి వస్తే నీకు ఉన్నతమైన భవిష్యత్తు. మరి అది పొందుకోవాలంటే ఈ రోజే నీకున్న ఈ వివాదం ఏదో, నీకు దేవుడు అంటే ఎందుకు ఇంట్రెస్ట్ లేదు, దయచేసి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు అదిగో నాకు ఈ విషయంలో ఇబ్బంది అని దేవుని దగ్గర చెప్తే కనికర దేవుడు, కృప చూపే దేవుడు నీ జీవితంలో మన జీవితాల్లో అద్భుతములు జరిగించి ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపా దైవ సహాయము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నీ మాట వినకుండా తిరుగుతున్నాను, నీ దగ్గరికి రాకపోయినను అయ్యా, మేము ప్రార్థించకపోయినను, వాక్యము చదవకపోయినను, ఏదో ఒక దైవజను ద్వారా మమ్మల్ని ప్రేమించి నీ విలువైన ఆహ్వానాన్ని మాకు అందిస్తున్నావు. అందును బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఈ రోజైనా నీ వాక్య గ్రంథములో ఉన్నటువంటి ఆ మేలులు, ఆ యొక్క విలువైన మాటలను గ్రహించి నీ జీవపు వాక్కులను విని మా జీవితాలు మార్చుకుని నీ కొరకు నిలబడి ఆ ప్రకారం జీవించే భాగ్యమును మా అందరికీ దయచేసి రక్షించి నడిపించి స్థిరపరిచి వర్ధలింపచేసి ఉన్నతమైన భవిష్యత్తును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని రక్షకుడును విమోచకుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనావసర కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉంటుంది.